బాగా చూద్దాం. ఇది బాగాలా? అబ్బా సూపర్ ఉందిగా. ఇదే సార్ ఇప్పుడు చేంజ్ చేస్తాను. బాగుంది. ఓకే సూపర్.
ఏంటి తమ్మి ఇదంతా?
సినిమాకి వెళ్ళడానికి రెడీ అవుతున్నానయ్యా.
మనం చూడొచ్చు సినిమాలు.
కాదనయ్య, సినిమాకి వెళ్తే ఆ సినిమా వాళ్ళు స్టైల్గా ఉంటారంట. సినిమా వాళ్ళని చూసి వాళ్ళు మనం కూడా స్టైల్గా ఉంటామంట. అది మా ఫ్రెండ్స్ సినిమా వాళ్ళు ఎలా ఉంటారు అలా ఉంటారని మనం ఎలా ఉంటామని మా ఫ్రెండ్స్ చెప్తానే ఉంటారు. మళ్ళీ స్టైల్ స్టైల్ హెయిర్ కట్టింగ్స్ కూడా వేసుకుంటారంట. మరి మీ క్లాస్లో మీ ఫ్రెండ్స్ నువ్వు చూడలేదా? స్టైల్ స్టైల్ హెయిర్ కట్టింగ్స్ వేసుకుని వస్తారు. మీ క్లాస్లో నువ్వు ఎప్పుడు చూడలేదా? అడిగితే చెప్తారుగా. ఎందుకు ఇలా ఇంత హెయిర్ స్టైల్స్ వేసుకుని వచ్చావంటే సినిమాలు వేసుకుంటారు అందుకని ఇంత స్టైల్ హెయిర్ కటింగ్స్ వేసుకుని వచ్చాను అంటారుగా.
నువ్వేం మాట్లాడుతున్నావు తమ్ముడు అసలు?
నీకేం తెలియదని ఎల్లు. వర్షం పడుతుంది ఇంకా రాడేంటి? వాళ్ళ డాడీ కార్ వేసుకుంటా వస్తానన్నాడుగా, సరే వస్తాడా.
ఏంటి ఇంట్లోనే అనుకుంటే ఎక్కడిగా ఓవర్ యాక్షన్ చేస్తున్నావు ఏంటి?
మా ఫ్రెండ్ వాళ్ళ డాడీ కార్ వేసుకుని వచ్చి తీసుకెళ్తానా అని వస్తానన్నాడు, ఎందుకని నేను ఎదురు చూస్తున్నానయ్యా.
సరే ఆగు, నీతో ఆగు ఒకసారి. మారవు నువ్వు, మారవు. ఏం చేయాలో అదే చేస్తా. హలో తమ్ముడు, నేను సినిమా చూడడం కానీ మీకు రామ్మక్కలి. సరే బాయ్.
ఏంటని నా మూడంతా పాడు చేసావు చూడన్యా.
కూల్ కూల్, ఆగు ఒకసారి. ఇదంతా ఎవరు చేశారు? ఈ సృష్టిని అంతా చెట్టు చెట్టు నుంచి వచ్చిందా లేకపోతే గింజ ద్వారా వచ్చిందా?
ఏసయ్యా గింజ
గింజ ఎట్లా అంటే వచ్చింది చెట్టు?
గింజ గింజ ఇప్పుడు కనిపించింది ఏంటని ఆ పిచ్చి ప్రశ్నలో?
ఇప్పుడు కనపడదు, అది భూమిలో చనిపోతే వచ్చింది చెట్టు. ఇప్పుడు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా ఒకసారి ఇంట్లో కదా. యోహాను సువార్త 12వ అధ్యాయం 24వ వచనం చదువు ఒకసారి.
గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల అది ఒంటిగానే యుండును. అది చచ్చిన ఎడల విస్తారముగా ఫలించును.
ఇంకోసారి అర్థం అయ్యేలా చదువుకో ఒకసారి, ఇంకోసారి చదువు.
గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల అది ఒంటిగానే యుండును.
గోధుమ గింజ భూమిలో పడి చావుకుండిన ఎడల ఎట్లా ఉంది? ఒంటిగానే ఉంది. ఇంకో పాయింట్ చదువు, ఇంకోసారి ఇంకో పాయింట్.
అది చచ్చిన ఎడల విస్తారముగా ఫలించును. అనయ్య, చచ్చి విస్తారంగా ఫలించడం అంటే?
లోకంలో ఆశలన్నింటినీ విడిచిపెట్టాలని అర్థమైందా? మనకు కనిపించేవన్నీ అట్రాక్షన్ మాత్రమే, ఈ అన్నిటికీ లోన్ అవ్వకూడదు. మనం సినిమాలు అవన్నీ చూడకూడదు. సినిమాలు చూస్తే మన యేసే బాధపడతారు. ఈ లోకంలో ఉన్నవన్నీ అందంగా కనపడతాయి, కానీ మనం చూసి మనం ఆనందపడకూడదు. యేసయ్యని మనం సంతోషపెట్టాలి, అప్పుడు మనల్ని యేసయ్య మనం సంతోషపెడతాడు. అర్థమైందా తమ్ముడు? గోధుమ గింజ నుంచి అనేకమైన గోధుమ గింజలు వస్తాయి. ఆ రీతిగానే మనం ఈ లోకంలో ఉన్న వ్యర్థమైన ఆలోచనలన్నింటినీ చంపుకొని ఉంటే మన దేవుడు ఈ లోకంలో ఉన్న ప్రతి వ్యర్థమైన ఆశలన్నింటినీ విడిచిపెట్టాలి. అప్పుడు మన యేసయ్య ఆనందించి ఆశీర్వదిస్తాడు. ఈ లోకం వైపు చూడకుండా మన యేసయ్యకి ఇష్టపూర్వకంగా నడవాలి. ఓకేనా? ఇలాంటి మంచి బట్టలు వేసుకుంటున్నామంటే మన అమ్మ నాన్న మంచిగా ప్రేయర్ చేసేదాన్ని బట్టి ఈ మంచి బట్టలు వేసుకుంటున్నాం. మన అమ్మ నాన్న సినిమాలు చూస్తే ఈ మంచి బట్టలన్నీ మనం వేసుకునే వాళ్ళం కాదుగా. మన అమ్మ నాన్న సినిమాలు చూస్తలేదు కాబట్టి ఈ మంచి బట్టలు వేసుకుంటున్నాం. ప్రేయర్ చేస్తున్నారు కాబట్టి మనం మంచి బట్టలు వేసుకుంటున్నాం. వాళ్ళు వేరు, మనం వేరు. అర్థమైందా తమ్ముడు? నువ్వు కూడా మన అమ్మ నాన్నలాగా ప్రేయర్ చేయాలి. లోకం వైపు చూడకూడదు, లోక తలంపుల వైపు చూడకూడదు, సినిమాల వైపు చూడకూడదు, సినిమాలు చూడకూడదు. అర్థమైందా తమ్ముడు?
అలాగే అన్నయ్య, నేను ఫ్రెండ్స్ మాట విన్నాను అన్నయ్య, సరేనా?
సరే తమ్ముడు.
నేను యేసే ఇష్టపడతాను, నన్ను యేసే ఇష్టపడతాడు, ఇష్టపడేటట్టు చేస్తాను.
సరే తమ్ముడు, మంచిది.